హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ విషయం తెలుసా? ఫ్లాప్ టాక్ వచ్చిన పదమూడు కేంద్రాల్లో వంద రోజులు ఆడిన మహేష్ బాబు గారి సినిమా ఒకటి ఉంది. ఆ మూవీ ఏంటో తెలుసా? ఒక్కడు వంటి బ్లాక్ బస్టర్ మూవీ తర్వాత మహేష్ బాబు గారు హీరోగా నిజం అనే మూవీ చేశారు. ఆ టైంలో వరుస సక్సెస్లతో వరుస సక్సెస్లతో ఫామ్లో ఉన్న డైరెక్టర్ తేజ గారు తెరకెక్కించిన మూవీ ఇది. ఒక్కడు మూవీతో మహేష్ బాబు కూడా స్టార్ అయ్యారు. దీంతో నిజంపై చాలా అంచనాలే వచ్చాయి. కానీ ఆ అంచనాలను సినిమా మ్యాచ్ చేయలేదు. కాబట్టి మొదటి షోకే నెగిటివ్ టాక్ వచ్చేసింది. అయినప్పటికీ సమ్మర్ సీజన్, పైగా మహేష్ బాబు గారికి ఉన్న క్రేజ్ దృష్ట్యా బాక్సాఫీస్ వద్ద కొన్ని మెరుపులు మెరిపించింది నిజం సినిమా. ఫ్లాప్ టాక్ వచ్చినప్పటికీ నిజం మూవీ బ్రేక్ ఈవెన్ అయిందంట. డైరెక్టర్ తేజ ఈ విషయంపై ఓపెన్గానే క్లారిటీ ఇచ్చారు. ప్రాఫిట్స్ వచ్చినా అనుకున్న స్థాయిలో నిజం మూవీ పర్ఫామ్ చేయలేకపోవడంతో ఫ్లాప్ అనుకునే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారని తేజ ఓ సందర్భంలో చెప్పుకొచ్చారు. అంతేకాదు, నిజం సినిమా ఆ రోజుల్లోనే డెబ్బై ఒక్క కేంద్రాల్లో యాభై రోజులు, పదమూడు కేంద్రాల్లో వంద రోజులు ఆడిందంట. ఈ సినిమాలో మహేష్ బాబు గారు నటనకు మంచి మార్కులే పడ్డాయి. గోపీచంద్ గారు కూడా విలన్గా భయపెట్టారనే చెప్పాలి. రెండు వేల మూడు మే ఇరవై మూడున ఈ సినిమా రిలీజ్ అయింది. అంటే నేటితో ఇరవై ఒక్క ఏళ్ళు పూర్తి కానున్నాయి. అందుకే సోషల్ మీడియాలో నిజం మూవీకి సంబంధించిన కొన్ని సీన్స్ కూడా వైరల్ అవుతున్నాయి.